说了。 అందరమలక్ సర్ మలక్ సర్ జై తెలంగాణ జై తెలంగాణ ఒక్కసారి ఒక్కసారి తెలంగాణ జై తెలంగాణ తెలంగాణమర వీరులకు జై జై తెలంగాణమర వీరులకు జై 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 కేసిఆర్ జై కేసిఆర్ జై కేసిఆర్ జై కేసిఆర్ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ తెలంగాణమర వీరులకు జై జై

जय जय केशियर जय केशियर जय केशियर तेलंगाना मरा वीरुలకు జై జై తెలంగాణ జై తెలంగాణ ఏందకు గుర్జర్ డాక్వే ఏయ్ బియారే జై బియారే జై బియారే భారత తెలంగాణ मरा వీరులకు జై

తెలంగాణ రాష్ట్రం ఏర్పడి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున పదకొండు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలు వచ్చిన పది సంవత్సరాల నుంచి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ మార్కులను చూపించాం తెలంగాణను సపరేట్ చేసుకున్నందుకు తెలంగాణ ప్రజలకు ఏ విధంగా లాభం జరుగుతుందో అవన్నీ పది సంవత్సరాలు పన్నెండున్నర సంవత్సరాలు చూపించాం సంవత్సరన్నర కాలం నుంచి ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వం వచ్చి చిల్లర చిల్లర పనులు అన్నట్టు మా ఫోటో పెట్టాలి ఏదైతే ఎమ్మెల్యే కాలే కావాలని కేసీఆర్ గారు ఎమ్మెల్యేకి రావడం ప్రజలు ఎమ్మెల్యేకు క్యాంప్ కార్యాలు ఉండాలి ఆ కార్యాలను గుర్చోని పనులు నెరవేర్చాలనే ఉద్దేశంతో అధికారం నిర్మించుకోవచ్చు అక్కడికి అండ్ ఒక మంచి ఉద్దేశంతో వారి జీవితాంతం అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎమ్మెల్యే కార్యాలయం లేవు ఏ కార్యక్రమం కూడా చేయకపోతే కేసీఆర్ గారు ఎమ్మెల్యే కార్యకర్ కార్యాలయం నిలబెడితే కట్టిస్తే దాంట్లో మా ఫోటో పెట్టాలి అది ప్రజలు కోరాలి మనం చేసే మంచి పనుల మీద ప్రజలు కోరి మన ఫోటో పెట్టాలి సార్ సీఎం గారు ప్రజలను చర్చి రావాలి కానీ నా ఫోటో పెట్టాలి అని చెప్పి ఫోటోలు పట్టుకొని తిరుగు తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ తల్లి అంటేనే ఒక దేవత మన తల్లి సొంత తల్లి ఒక దేవతగా భావిస్తాం ఒక దేవత మూర్తిగా ఆనాడు దాదాపు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా తెలంగాణ తల్లిని ఒక మూర్తి ఒక రూపకంగా తయారు చేసుకున్నాం ఒక దేవత లెక్క తయారు చేసుకున్నాం దాన్ని ఏదో తెలంగాణ తల్లి ఇట్లా ఇట్లుండదు అని మార్పు కావాలి ఒక పిచ్చోని చేతిలో రాయమంది ఎవరిని కొడతాడా ఏమవుతుందో తెలియని పరిస్థితి మార్పు పడేది గది కాదు నీ పరిపాలన మార్పు తీసుకురా నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతే దొంగ హామీలు ఇచ్చినో హామీలు నెరవేర్చి ప్రజలుగా మర్చిపోయి తెచ్చుకుని గది మార్పు ప్రజలు కోరాలి నువ్వే ఉండాలి ముఖ్యమంత్రిగా పది కాలాల పాటు నువ్వు ఉంటే ఇంకా తెలంగాణ బాగుపడుతుంది కోరాలి కానీ ప్రజలు ఇప్పుడు ఎప్పుడు పోతావని ప్రజలు చూసే సమయంలో మార్పు పడకుంటా టీజీ తీసి టీఎస్ టీఎస్ తీసి టీజీ పెట్టడం లేకుంటే అన్ని చేసారు మరి మార్పు సెక్రటరీ కూడా మార్చాలడు సెక్రటరీ కూడా కొత్తది అంటే మరి కేసీఆర్ పెట్టా సెక్రటరీ కదా వీళ్ళక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టు ఒకనాడు ఇది వరకు పోయి విగ్రహంకు పురదనేసిన మొత్తానవ్వలేదు వీళ్ళక్కడ అమర జ్యోతుల తూపం కట్టాడు పోయి ఒకనాడు దండం పెట్టుకు పాపానవ్వలేదు ఇవన్నీ పోయి మార్పు ఫోటోలు పెట్టాలి నేను చెప్తే నడవాలి అని చెప్పుకుంటూ గొడవలు చేశావు ఒక కూడా అదే కూడవా సిరిసిల్ల మున్సిపల్ చర్యమైన ఏమైతుందో ఆయన చేతిరిగింది ఆయనతో కొట్టాడుకోడు ఇదా మాట్లాడేందుకు గుండాయుధాలను పెట్టి రెచ్చుకోవాలి ఎందుకంటే పదేళ్ళు నీ గుండాయుధం అంతా ఆపేస్తున్నాం నీ గుండాలను కూడా మేము ఎవరు ముట్టుకోలేదు ఎవరో జోలిపోలేదు ఇప్పుడు ఆ గుండాలంతా రెచ్చిపోయి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఎక్కడ కూడా ఆకుండా గుండాయుధం చేస్తున్నారు అది ఎన్ని మూడున్నర సంవత్సరాలు గడిచిపోయింది ఇది ఉన్నది మూడు సంవత్సరాలు మీకు మూడు సంవత్సరాల తర్వాత ఏమవుతుందో మీరే ఆలోచించుకోండి ఆ గుండాలకు కూడా హెచ్చరిస్తున్నారు ఏదో ఉన్నది కదా అని మేము ఏమన్నా పది సంవత్సరాల కాలం ప్రభుత్వం ఉన్నది కానీ ఉన్నాడు కూడా ఒక జోలి పోలే మీరు అచ్చినే పని చేసి పెట్టాం కానీ ఇప్పుడు దుర్మార్గంగా మీరు రెచ్చిపోయి మీరు రేవంత్రుడిని చూసుకొని ఒక గుండా ఉన్నాడు కనుక మేము కూడా గుండల మంచి తాయితురు కనుక హెచ్చరిస్తున్నాం ఇటువంటి ఆపండి మూడు సంవత్సరాల కాలంలో అయిన తర్వాత ఏమవుతుందో మీరు ఆలోచించుకోండి ఒక్కసారి మేము వదిలిపెట్టాం మేము కూడా మిమ్మల్ని ఇటువంటి పిచ్చి పనులు వేసి లేదంటే ఎక్కడైనా కానీ విగ్రహాలు మీరు దాడి చేసి వాళ్ళు కూడా ఫోటోలు పెట్టాలని ప్రెషర్ చేసుకుంటే పిచ్చి పనులు పనిచేయరు మూడు సంవత్సరాల కోసం మా అదర్లో పడితే మీరు ఏవైతే మీరు అట్లా చేసుకుని భస్మ చేసి పెడతారో మేము కూడా వదిలిపెట్టాము ఎందుకంటే మేము కూడా శాంతియుతంగా తెలంగాణ తీసుకొచ్చినాం పది సంవత్సరాలు కూడా శాంతియుతంగా పరిపాలించాం కానీ మేము చేసి ఆగడాలు చూస్తే ఎలా మేము కూడా మా కార్యకర్తలు కూడా మరో ధైర్యం మోకుండా ఎలా వాళ్ళు ఇప్పటికి కూడా మొగటు ఉండి పనిచేస్తున్నారు వాళ్ళకి ఉన్నారో వాళ్ళందరూ ఎవరైతే వాళ్ళు కష్టపెడుతున్నారో మాత్రం వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం ఇవాళ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కేసీఆర్ నాయకత్వం పరిపాలించాలి ఈ పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధి రాబో కాలంలో ఇంకా ముందుకు వచ్చి తెలంగాణ తీసుకుపోయే విధంగా చేసిన కోసం కేసీఆర్ రావాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు ఇక్కడ చెప్తే జిల్లా పార్టీ మేము కూడా ఇలా కేసీఆర్ నాయకత్వంలో పనిచేసి మేము మళ్ళా ప్రభుత్వం తెచ్చడం కోసం సర్వతా చేస్తామని చెప్పి తెలియదు తెలంగాణ రాష్ట్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా పార్టీ కార్యాలయంలో మరి ఆధ్వర్యంలో ఈరోజు పతాకావిష్కరణగా ఉంచి మరి తెలంగాణ తల్లి అందరికీ తల్లి లాంటి తల్లికి పుష్పాంజలి ఘటించి మరి అమరులను స్మరిస్తూ ఈనాటి మరి సోదరణ దినోత్సవం సందర్భంగా జైత్యాల్ జిల్లా ప్రజలకు సంబంధ వర్గాల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఎన్నో ఏళ్ళ కళ మరి చాలామంది దశ ఉద్యమంలో పోరాడింటారు మళ్ళీ మలిదశ ఉద్యమంలో మరి కేసీఆర్ గారు ఒక్కడే బయలుదేరి అసలు ఉప్పు సంకల్పంతో సంకల్పమే ఉప్పుగా మలుచుకొని మరి వెనుక ఎవరున్నా లేకున్నా ముందు ఎవరున్నా లేకున్నా కూడా మొక్కవోని దీక్షతోటి ఆత్మస్థైర్యంతో ఒక్కడే బయలుదేరి ఈనాడు మరి నాలుగు కోట్ల ప్రజలకు స్వేచ్ఛ వాయువులనిచ్చి నాలుగు కోట్ల ప్రజలను విముక్తి కలిగించే విధంగా చేసిన గొప్ప నాయకుడు మరి కేసీఆర్ గారు అదేవిధంగా మరి రాష్ట్రం సిద్ధించడానికి అమరులైనటువంటి అమరులను కూడా మనం అందరం కూడా ఒకసారి స్మరించుకుంటూ వారందరికీ కూడా నివాళులర్పిస్తూ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం మరి చావు నోట్లో మరి తలబెట్టి ఆనాడు నిరహార దీక్ష చేస్తే అమర్నిర దీక్ష చేస్తే మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం రావడం అనేది ప్రతి ఒక్క తెలుగు బిడ్డకు తెలంగాణ బిడ్డకు మరి గుండె గుండెన కూడా మరి కేసీఆర్ గారు మరి గుండెల్లో ఉంటారు దానికి గర్వకారణం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అమెరికాలో కూడా ఇలా ఘనంగా మరి మన యొక్క పార్టీ వేడుకలు జరుగుతున్నాయని అంటే మరి ఎంత గర్వకారణంగా ఉన్నది ఒక రాష్ట్రానికే పరిమితం కాకుండా దేశ విదేశాల్లో కూడా ఇలా గులాబీ జెండా ఎగురుతున్నది అక్కడ ఉన్న తెలంగాణ వాళ్ళు కూడా సంబరపడుతున్నారు అని అంటే దట్ ఈజ్ కేసీఆర్ అని చెప్పేసి అందరూ కూడా మరి చెప్పుకునే విధంగా చేసినటువంటి నాయకుడు అనతి కాలంలోనే పది సంవత్సరాల కాలంలో మరి తెలంగాణ ప్రగతిని మరి ప్రపంచ చిత్రపటంలో చూపినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు సబ్బండ వర్గాల ప్రజలు సకల జనులందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆనాడు ఉద్యమం నుండే అనేక కార్యక్రమాలకు రూపం దాల్చి మరి రూపం దాల్చిన విధంగానే చేసి చూపించినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి వస్తే మళ్ళా తెలంగాణ తల్లి మరి ఆత్మఘోషించే విధంగా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉన్నది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎందుకంటే ఒక తల్లిని మార్చరు ఎవరికైనా కన్న తల్లి ఒకరే ఉంటారు ఒక్కసారి తల్లి జన్మనిచ్చిందనంటే ఆ తల్లి నా తల్లి అని చెప్పుకుంటాం కానీ ఇవాళ నేను వచ్చిన తర్వాత మరి కొత్త కొత్త ఫ్యాషన్లు నా ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లిని మార్చడం అనేది నిజంగా కూడా ఆనాడు ఏనాడైతే వారు తెలంగాణ తల్లిని మార్చిర్రో వాళ్ళు తెలంగాణ ద్రోహులు ఎందుకంటే ఆనాడే తెలంగాణ కోసం రాజీనామా చేయని వ్యక్తి వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మరి తప్పకుండా వాళ్లకు తెలంగాణ అంటే ప్రేమ ఉన్నది తెలంగాణ ద్రోహి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి మరి కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరుపుతా చెరిపే మీరు చెరిపితే చెరిగే వ్యక్తి కాదు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఎవరైనా అంటే జర్మనీ అయినా జపాన్ అయినా కూడా ఏ రాష్ట్రం అంటే తెలంగాణ అంటే కేసీఆర్ రాష్ట్రం అని అడే విధంగా ఉన్నది అని అంటే ఇలా కేసీఆర్ గారు సాధించిన ఘనత అది పదవుల కోసం కాదు ఓన్లీ నా తెలంగాణ రావాలి అనుకున్నారు ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది మరి నీళ్ళ కోసం నిధుల కోసం మరి రైతులు కూడా ప్రతి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందాలని చెప్పి చేసినటువంటి నాయకుడు ప్రతి చెరువు నిండాలి ప్రతి కుంట నిండాలి మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ కావచ్చు మిషన్ కాకతీయ కావచ్చు చెప్పుకుంటూ పోతే ప్రతి గరీబుల ఇంట్లో మరి ఇలా కేసీఆర్ యొక్క సంక్షేమ ఫలాలు అంటే అది కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానం వారి యొక్క సంకల్పం వారికి కావాల్సింది తెలంగాణ ప్రజలు బాగుండడమే మరి ఇవాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి కేసీఆర్ గారు ఒకటే చెప్తా ఉంటారు మేము మీ ప్రభుత్వాన్ని ఏం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఇస్తున్నాం మేము చేసిన పథకాలు కొనసాగి కొనసాగిస్తూ తెలంగాణ ప్రజలు బాగుపడడమే నా యొక్క ధ్యేయంగా మరి వారు చెప్పినారు వారిని ఆదర ఆదర్శంగా తీసుకొని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు ఇచ్చిన హామీలు అదేవిధంగా గత ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలను కొనసాగిస్తూ మరి మీకు ఓట్లేసి గెలిపించినటువంటి తెలంగాణ ప్రజలను తెలంగాణ ఆశలు వడియాశలు చేయకుండా మీరు ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ ఎప్పటికైనా ఆనాడైనా ఈనాడైనా తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ గారే అని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ